నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilakhatpur mandal Rukkanapalli village గుట్టుపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ ఛానల్ని లైక్ చేసి మీరు ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, దూరాన ఉండేటువంటి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి ప్రజెంట్ అనేటువంటిది ఈ కంటెంట్ తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, ఏ రిలేషన్ గురించి అయినా చూడొచ్చు. మరి ప్రజెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీరు గుర్తుకు వస్తే ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుంటున్నానండి. ఇది ఎప్పుడు చూసినా మీకు కనెక్ట్ అవుతుంది. దూరాన ఉన్న మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. దూరాన ఉన్న మీ పర్సన్ ఆలోచనలు మీ పట్ల ఎలా ఉన్నాయి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. Six of Pentacles, Seven of Wands, Knight of Swords, Page of Cups, Four of Wands, the Fool, Eight of Pentacles, Two of Cups, the Hanged Man. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. మనకి క్లారిఫికేషన్కి the hanged man ఒక్కటే వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ మధ్యలో సపరేషన్ ఉంటే తొలగిపోయి మళ్ళీ రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి clarification. Okay, the hanged man. ఏ విషయం? ఓకే, ఏ విషయం ఆలోచిస్తున్నారు? అదే దూరాన ఉండే ఏ విషయం ఆలోచిస్తున్నారు? ఓకే అండి, మన క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఆ పెంటికల్స్ ఎనర్జీ ఎక్కువగా ఉందండి మరి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకసారి షఫల్ చేసి పెట్టుకుందాం మనం. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది మళ్ళీ, అంటే ఇదంతా అంత పాజిటివ్ వచ్చింది. మళ్ళీ పాజిటివ్ నుంచి నెగిటివ్కు వెళ్తారా, నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తారంటే నెగిటివ్ ఉండేటువంటి మీ రిలేషన్ పాజిటివ్కి వస్తుంది. ఇంకో అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది రియలైజ్ అయ్యిండ్రు. మీ పట్ల వాళ్ళు చాలా రియలైజ్ అయ్యిండ్రు. మీరు ఎలాంటి వాళ్ళు, మీ దగ్గర ఉంటే ఎట్లుంటుంది, వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లుంటుంది, వాళ్ళు మీ గురించి ఏమన్నా గాసిప్ చెప్పి ఉండింటే వాళ్ళ నిజ స్వరూపము మీ పర్సన్కి అర్థమయ్యిందంట, తెలుసుకున్నారంట. ఇప్పుడు తెలుసుకొని ఏమనలేక మ్యూట్లో ఉన్నారంటండి. బాగా ఆలోచిస్తూ ఉన్నారంట, ఏంటి ఇలా ఇంత అంటే నమ్మిన వ్యక్తులే ఇలా నాతో చెప్పడం ఏంటి, నేను ఇంతగా నమ్మాను కదా అని మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. దూరాన ఉండే ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి జర్నీ చేసి రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి. ఎందుకు మీ దగ్గరికి మీకు వాళ్ళకి తేడా అని అంటే, మీరు ఇప్పుడు చాలా మంచిగా మీ లైఫ్ లీడ్ చేస్తున్నటువంటి పర్సన్స్. ఇది ఎవరికైనా తీసుకోవచ్చండి. అంటే ఈ పర్సనల్గా మీరు రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. ఒకవేళ అందరూ చూస్తుండొచ్చు. రాత్రి ఎవరో కామెంట్ ఏదో పూర్ పర్సన్ అని చెప్పేసి పెట్టారు. సరే, వాళ్ళకి కాదు అని నేను వేరే వాళ్ళు కూడా చూస్తుండొచ్చు కదా. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీదా కాదా తెలుస్తుందండి. Thank you so much. మీ దగ్గర ఉంటే వాళ్ళకి దేనికి లోటు ఉండదు అని చెప్పేసి అయితే వాళ్ళు రియలైజ్ అయ్యారండి మీ పట్ల. రియలైజ్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంట అంటే, మీకు ఇంతకు ముందుకు మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇయ్యనటువంటి వ్యక్తులు ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు.
ఎందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే మీరు చాలా నిజాయితీ పరులు, నమ్మకస్తులు. ఎట్లంటే ఒక విషయాన్ని దాన్ని ముందర ఒక మాట, తర్వాత ఒక మాట చెప్పడము. ఏది చెప్తారో అదే చేస్తారు. ఏది చేస్తారో దాని గురించి చెప్తారు. అంటే చాలా నిజాయితీ పరులని చెప్పేసి వాళ్ళైతే తెలుసుకున్నారు. అందుకనే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. మీకు మీ మీద చాలా ప్రేమ, అభిమానము, గౌరవము అన్నీ పొంగిపోతూ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటనంటే మీకు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే ఫోర్ ఆఫ్ వాండ్స్ అని అంటే మ్యారేజ్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ కూడా చేసుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకెప్పుడు అబ్బా ఒకటే మ్యారేజ్ మ్యారేజ్ అంటున్నారు, ఎప్పుడు వస్తుంది అని అంటే the fool card ఇదండి. మరి తొందర లోపలనే అంటే టైమింగే లేదు, తొందర లోపలనే రాబోతున్నారు అనేటువంటిది చెప్పవచ్చండి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు అని అంటే ఏంది మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది టూ ఆఫ్ కప్స్ అని అంటే మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారంట. దేని గురించి అని అంటే ఫైనాన్షియల్గా ఒక బ్రైట్ లైఫ్ లేదు కదా అని చెప్పేసి మనకీడ ఒకవేళ మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ గాను ఉండి ఉంటే వాటి గురించి కాస్త తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారండి. మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. మనకి ఇక్కడ అదే ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్, మళ్ళీ ఇక్కడ bottom of the deck five of pentacles వచ్చింది. కాబట్టి ఇక్కడ మనీ పరంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అంటే ఒకవేళ మీరే అన్ని అమౌంట్ పెట్టినా వాళ్ళే మీకు పెట్టినా మొత్తం మీద ఏదో మనీ పరంగా మీకు మంచిగా ఉండాలి. ఇద్దరు మీ దగ్గర ఉంటే ఒక బ్రైట్ లైఫ్ ఉంటుంది. అక్కడ వాళ్ళు తారుమారైనటువంటి ఆ లైఫ్ నుంచి చేంజ్ అయ్యి మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కాడ క్లారిఫికేషన్లో ఈ నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఈడ ఈ హ్యాంగ్డ్ మ్యాన్ టైం మారి మీరు ఒక బ్రైట్ లైఫ్ అనుభవించబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. నేను ఇంకొక వీడియో కూడా చేస్తానండి ఇప్పుడే. అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎవరో వీడియో చేయమన్నారు, చేస్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయండి. ఎవరిదో రీడింగు బాగుంది అసలు. బీ యాసిటివ్, మీరు స్ట్రాంగ్గా ఉండమంటున్నారు యూనివర్సు, ప్రశాంతంగా ఉండమంటున్నారు.
మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ తెస్తుంది అంటున్నారండి. అంటే కామ్గా ఉంటే అదే మీరు నెగిటివ్ ఆలోచనలు చేస్తూ బాధపడుతూ కూర్చోవడానికి not the right time అండి. సక్సెస్ మీ లైఫ్లో వస్తుందంట. మీరు అలా ఆలోచిస్తూ కూర్చోకండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.